డ్రైవర్ల కష్టాన్ని చొమ్మటను దార పోసుకుంటారు డ్రైవర్ల జీవితాలు పోతే అంటే దారా పోసుకుంటారు దగ్గర దగ్గర అరవై మంది డ్రైవర్లు చనిపోయారు అయినా ప్రభుత్వం నోరు మెదపడం లేదు ఈ ఓలా ఊబర్ ర్యాపిడో మీద ఉద్యమాలు జరుగుతున్నాయి అయినా ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు హైదరాబాద్ వరంగల్ కరీంనగర్ ఖమ్మం మెదక్ రంగారెడ్డి సంగారెడ్డి ఈ అన్ని జిల్లాలల్లో ఓలా ఊబర్ ర్యాపిడో నడుస్తుంది తెలంగాణ రాష్టంలో కర్ణాటక రాష్ట్రం బ్యాన్ చేసింది తెలంగాణ రాష్ట్రం ఏం చేస్తాంది ఎవరి సంఖ నాకుతాంది ఈ చార్జు లేని ఆటో డ్రైవర్ బతకాలనా సావాలనా చెప్పండి అధికారులు పడుకుంటున్నారా లేపమంటారా మీ కార్యాలయాలకు వచ్చి మీ అధికారులను లేపమంటారా చెప్పండి అధికారులకు అందరికీ లేపుతాం లేప చేతగాక కాదు మీ మీద గౌరవంతో మేము సైలెంట్గా ఉంటున్నాం ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నా ఆన్లైన్ ఆటో డ్రైవర్స్ యూనియన్ హన్మకొండ కాకతీయ ఆన్లైన్ ఆటో డ్రైవర్ యూనియన్ సమాధానం ఎప్పుడు కొన్ని నెలలుగా సంవత్సరాలుగా పోరాడుతున్నా ఈ ఓలా ఊబర్ ర్యాపిడో మీద అయినా నోరు మెదపట్లేరు ఏం చేస్తున్న ప్రభుత్వం కర్ణాటక ప్రభుత్వం బ్యాన్ చేసింది ఓలా ఊబర్ ర్యాపిడో తెలంగాణ ప్రభుత్వం ఎందుకు బ్యాన్ ఇప్పటికైనా డ్రైవర్లు మేన్ కొనాలి ఓలా ఊబర్ ర్యాపిడో మీద యుద్దం అనేది ప్రకటించి వాళ్ల మీద ఉద్యమాలు స్టార్ట్ చేసి ఇవి మన తెలంగాణ నుంచి బహిష్కరింపజేసేదాకా మనం నిద్రపోవద్దని ఆన్లైన్ తాకతీయ ఆన్లైన్ ఆటో డ్రైవర్ పక్షాన నేను ఈ రోజు ప్రభుత్వాన్ని అధికారులను డ్రైవర్లను డైరెక్ట్ క్వశ్చన్ ఇస్తున్నా అధికారులు లేవండి నిద్రల నుంచి మేల్కొనండి డ్రైవర్ల బాగోగులను మీ డ్రైవర్ కూడా మీ కారు నడిపే డ్రైవర్ కూడా డ్రైవరే ఒక్కరోజు మీ కారు డ్రైవర్ రాకపోతే సీఎం సీఎం ప్రతి ఒక్క సామాన్యులు కూడా రోడ్డు మీద తిరగలేడు ఒక్కసారి డ్రైవర్ గురించి ఆలోచించండి అందులో ఆటో డ్రైవర్ గురించి ఆలోచించండి ఓలా ఊబర్ ర్యాపిడో మీద వెంటనే చర్యలు తీసుకోవాలి తెలంగాణ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం కాకతీయ ఆన్లైన్ ఆటో డ్రైవర్స్ తరఫున హన్మకొండ జిల్లా తరఫున ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము